రాష్ట్రంలో మహిళలపై వరుసగా అత్యాచారాలు జరుగుతున్న తరుణంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి చలనం రావట్లేదని బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు డాక్టర్ శిల్పారెడ్డి మండిపడ్డారు. నిన్న జరిగినటువంటి ఉప్పల్లోని లిటిల్ ఫ్లవర్ స్కూల్లో 9వ తరగతి చదువుతున్న మైనర్ అబ్బాయి అదే స్కూల్లో 2వ తరగతి చదువుతున్న బాలికపై లైంగిక దాడి చేశాడు. స్కూల్ యాజమాన్యం ఏమీ పట్టించుకోకపోవడమే కాకుండా ఈ సంఘటనను కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారని మహిళా మోర్చా నాయకురాలు స్కూల్ ముందు నిరసనకు దిగారు. రాష్ట్రంలోని స్కూల్స్లో గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంశంపై అవగాహన కానీ student counselling sessions, parents committee ఏవీ లేవని, life skills, self defence and personality development కింద 2014 బడ్జెట్లో ప్రతి విద్యార్థికి నెలకు 50 రూపాయల చొప్పున మోదీ గారు కేటాయించిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ అమలు చేయడం లేదని శిల్పారెడ్డి మండిపడ్డారు. రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలను ఆపే ప్రయత్నం చేయాలని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. లేని ఎడల telangana bjp మహిళా మోర్చా తరపున ఉధృతంగా పోరాటాలు చేపడతామని హెచ్చరించారు.
రోజుల క్రితం జరిగిన ఇన్సిడెంట్ ని మేనేజ్మెంట్ ఇప్పటిదాకా కప్పిపుచ్చుకుంటూ దాన్ని బయటికి రాకుండా చేస్తుందంటే ఎంత దయనీయ స్థితిలో రాష్ట్రం నడుస్తున్నదని మీరు ఆలోచించాలి. ఎందుకంటే సెకండ్ క్లాస్ చదువుతున్న పాపకి ఏమి అవగాహన ఉంటది దీని గురించి? సేమ్ స్కూల్లో జరుగుతున్న విద్యార్థిని 3 రోజుల క్రితం జరిగిన ఇన్సిడెంట్ ని కప్పిపుచ్చడం కాకపోతే ఏమైంది? అసలు స్కూల్లో ఇంతవరకు లైఫ్ స్కిల్స్ కానీ సెల్ఫ్ డిఫెన్స్ గురించి కానీ ఏ స్కూల్ కాదు ఏ స్కూల్లో వాటి గురించి చెప్పడం లేదు. పిల్లలకి కౌన్సిలర్స్ పెట్టడం లేదు. ఎవ్రీ మంత్ ప్రతి స్కూల్లో కౌన్సిలింగ్ సెషన్ పిల్లలకి జరగాలి. At the same time parent core committee ఉండాలి. At the same time personality development మీద కూడా కంపల్సరీ ప్రతి స్కూల్లో దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పేసి 2014లోనే నరేంద్ర మోడీ గారు life skills and self defence కి బడ్జెట్ కేటాయించినప్పటికీ, ప్రతి స్టూడెంట్ కి 50 రూపాయల చొప్పున కేటాయించినప్పటికీ కూడా స్టేట్ గవర్నమెంట్ మాత్రం దానికి సంబంధించి స్కూల్స్ లో ఇట్లాంటిది ఏది ఇంప్లిమెంట్ చేయకుండా, గుడ్ టచ్ అనేది బ్యాడ్ టచ్ అనేది పిల్లలకి చెప్పకుండా ఇలా ఉంటే మరి ఇలా జరగకుండా ఇంకెలా జరుగుతుంది? రోజు రోజు ఇన్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి కానీ తక్కువ అయ్యే క్వశ్చనే లేదు. నిన్న కాక ఈ వారంలోనే ఈ గత 3 రోజుల్నే ఇది 8వ ఇన్సిడెంట్. అంటే రాష్ట్రంలో ఏం జరుగుతుందో అవసరం లేని సీఎం మనకున్నారు. Care of home ministry, అన్ని పోర్ట్ఫోలియోస్ ఆయన దగ్గరనే ఉన్నాయి. లా అండ్ ఆర్డర్ ఎటు పోతుందో ఆయనకు అవసరం లేదు. పిల్లలు ఎంత ఎన్ని అరాచకాలు అన్యాయాలు పిల్లలకు జరుగుతాయి, ఎస్పెషల్లీ పిల్లల్ని టార్గెట్ చేస్తున్నారు. అట్లాంటిది ఆయనకు అవసరం లేదు. ప్రజలు ఎటన్నా పోని మేము మాత్రం మా కుర్చీలు కాపాడుకుంటాము, మేము మాత్రం చేతులు మాత్రమే చేసుకుంటాము అనే దిక్కుమాల ప్రభుత్వం మనకున్నది. ఇట్లాంటి సీఎం ఉంటే ఎంత, లేకపోతే ఆడబిడ్డలు కాపాడలేని రాష్ట్రము మనకు సీఎం ఉంటే ఎంత లేకపోతే. వెంటనే స్కూల్స్ పైన చర్యలు తీసుకోవాలి. ఒక ఎడ్యుకేషన్ మినిస్ట్రీ అనేది ఏర్పాటు చేయాలి. నీకు చేత కాకపోతే ఎవరికైనా మినిస్ట్రీ అప్పగించండి. ఎడ్యుకేషన్ మినిస్ట్రీ మీ దగ్గరనే ఉంటది, హోమ్ మినిస్ట్రీ మీ దగ్గరనే ఉంటది, సీఎం కుర్చీ మీ దగ్గరనే ఉంటాయి. ఎన్ని పోర్ట్ఫోలియోస్ మీ దగ్గర పెట్టుకుంటారు? అట్లీస్ట్ వేరే వాళ్ళకన్నా ఇస్తే అయిపోతుంది కదా. మహిళా మంత్రులు ఉన్నారు. అప్పుడు ప్రీవియస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన మహిళా మంత్రులు ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేరు? పిల్లల గురించి ఇన్ని జరుగుతున్నప్పుడు ఎందుకు మాట్లాడతలేరు? బ్లైండ్ అలా వికలాంగులను కూడా చూడకుండా వీళ్ళు ఇట్లా చేస్తున్నప్పటికీ కూడా కొంచెం కూడా దయ లేదు. ఇది వెంటనే రాష్ట్ర ప్రభుత్వము వీటిపైన చర్యలు తీసుకోవాలి. లేదంటే భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఊరుకునే క్వశ్చన్ లేదు. మీరు ఇలాగే చేస్తుంటే మీ పని కూడా మేమే మా చేతిలో తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది. వెంటనే స్కూల్ యాజమాన్యం బయటికి రావాలి, దీనిపైన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, దీనిపైన ఏం చేయాలో చర్యలు తీసుకోవాలి. దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తే మాత్రం ఇక్కడ భారతీయ జనతా పార్టీ మహిళలు
అంటే మార్నింగ్ నుంచి ఇస్తలేరు మేడం, ఎవరిని లోపల కూడా పంపిస్తలేదు, మీడియాని కూడా పంపిస్తలేదు.
పోలీసులుగా ఇక్కడ కూర్చొని కాపలా కాస్తుంటే ఇంకా లోపల నుంచి ఎక్కడ పోనిస్తారండి?
దాని మీద మీ స్పందన ఏంది?
వాళ్ళకి మద్దతు ఇస్తున్నారు. సాయంత్రం రండి అని చెప్తున్నారు. మాకు సాయంత్రం రావడానికి మేము ఏమైనా ఫంక్షన్కి వచ్చామా? వాళ్ళ పిల్లలకైతే తెలుస్తుంది. ఇక్కడ ఇంతమంది ఏడుస్తుంటే కాపాడే ప్రయత్నమే పోలీసులు చేస్తున్నారు. CM down down, CM down down, CM down down.
జరుగుతున్నా కానీ మేము నిమ్మకు నీరెత్తినట్టు వాళ్ళు ఉన్నారు. ఆ సివిక్ సెన్స్ సొసైటీ ఉంది. మేము న్యాయం అడగడానికి వచ్చాము. ఆల్మోస్ట్ గంటన్నర నుంచి మేము వాళ్ళు వస్తారు మాట్లాడతారంటే చాలా వాళ్ళు కోఆపరేట్ చేస్తూ ఇంతసేపు వెయిట్ చేసినప్పటికీ కూడా మేనేజ్మెంట్ బయట తీసుకొస్తాం బయట తీసుకొస్తాం అని మమ్మల్ని లోపల పోనీయకుండా వాళ్ళని బయటకు రానియకుండా నిజం కప్పిపెట్టే ప్రయత్నం మన పోలీసులు శాఖ చేస్తున్నారు. ఇదే చిత్తశుద్ధి మన పిల్లల్ని మన ఆడబిడ్డల్ని కాపాడడానికి యూజ్ చేస్తుంది. మన రాష్ట్రంలో ఇట్లాంటి అన్యాయాలు అత్యాచారాలు రోజు రోజు జరుగుతున్నప్పటికీ కూడా వీళ్ళకి ఏం పట్టనట్టు హ్యాపీగా వాళ్ళు వాళ్ళ పనులు చేసుకుంటూ ఉన్నారు. వెంటనే ప్రభుత్వం వచ్చి దీనిపైన ఆన్సర్ చేయాలి. సీఎం!